నమస్తే అండి, నేను డాక్టర్ విక్రమ్. ఆ, ఈరోజు మనము ఆ, డయాబెటీస్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుతున్నాము. సో ముఖ్యంగా ఈ షుగర్ పేషెంట్స్ అనేది రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ముఖ్యమండి. డైలీ ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాల వరకు వాకింగ్ చేయడము, అలాగే ఈ రెగ్యులర్గా షుగర్స్ చెక్ చేసుకుంటుండడం, every one month fasting post lunch, ప్రతి మూడు నెలలకు ఒకసారి హెచ్బిఏవన్సీ టెస్ట్ చేసుకోవడము, సో ఇవి చాలా ముఖ్యము. ఫుడ్ పరంగా మనము తీపి పదార్థాలు ఏం తీసుకోకుండా ఉండడము, షుగర్ కానివ్వండి, బెల్లం కానీ, తేనె కానీ. చాలామంది బెల్లం తేనె తింటుంటారు, షుగర్లో ఇబ్బంది ఏమి ఉండదు కదా అనుకుంటారు, కానీ దానివల్ల కూడా షుగర్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. రైస్ సంబంధించిన ఐటమ్స్ చాలా వరకు అవాయిడ్ చేస్తే మంచిదండి. ఏ, వీలైనంత వరకు ఈ చిరుధాన్యాలు, ఓట్స్, మిల్లెట్స్, లేదంటే రోటీ, జొన్న రొట్టె కానివ్వండి, గోధుమ రొట్టె కానివ్వండి, ఉప్మా రవ్వ, దొడ్డు రవ్వ లాంటివి తీసుకుంటూ ఉండాలి. ఫ్రూట్స్లో కూడా మనము ఈ సిట్రస్ ఫ్రూట్స్, సంత్రా, మోసంబి, అలాగే యాపిల్, దానిమ్మ, జామకాయ, వాటర్ మిలన్ ఇవన్నీ కూడా తీసుకోవచ్చు, పపాయ లాంటివి. ముఖ్యంగా ఈ ఎండాకాలం మ్యాంగోస్ చాలామంది తింటుంటారు, అలా తింటే షుగర్ చాలా షూటప్ అవుతుంది. ఖచ్చితంగా మ్యాంగోస్ అవాయిడ్ చేయాలి. అరటిపండు తినకూడదు, సపోటాలు తినకూడదు, సీతాఫలము, కొబ్బరి బొండాలు కూడా తీసుకోవద్దండి.